Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారంటే అందరూ బాగున్నారు కదా. అందరికీ ఎంతో ఉపయోగపడే మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మన ఇంట్లో నా చాలా మందికి కూడాను ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఎన్ని వాడినా ఇంట్లోకి ఎలకలు అనేవి రావడం మానవు. సో ఒక్క చిట్కాతో మన ఇంట్లో ఉండే ఎలుకలు అనేవి రెండే రెండు నిమిషాల్లోనికి మళ్ళీ తిరిగి రాకుండా చేయొచ్చు అనమాట. సో వీడియోని మీకు యూజ్ అవుతుందంటే ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ విషయాలు అనేవి చక్కగా అర్థమవుతాయి. మిస్ చేశారంటే సో మీకు వీడియో అనేది అస్సలు అర్థమవుతుంది కాబట్టి మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే ఎలకలు అనేవి ఇంట్లోకి రాకుండా ఒక మిశ్రమాన్ని అయితే తయారు చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడైతే ఒక ఓల్డ్ బౌల్ అనేది తీసుకున్నాను. సో పచ్చిమిర్చి అనేవి తీసుకోవాలండి, ఎలుకలు అనేవి ఇంట్లోకి రాకుండా ఉండడం కోసం. పెద్ద సైజు అనుకోండి ఒకటి తీసుకోండి, చిన్న సైజు అయితే రెండు తీసుకోండి. ఇక్కడ నేను పెద్ద పచ్చిమిర్చిని తీసుకున్నాను కాబట్టి సో ఒకటి మాత్రమే తీసుకున్నాను. ఒక పచ్చిమిర్చిని తీసేసుకొని ఈ విధంగా కత్తెరతో చక్కగా ఇలా కట్ చేసేసుకోవాలండి చిన్న చిన్న పీసెస్గా అయితే. మార్కెట్లో చాలా రకాలైన మందులు అనేవి ఉంటాయండి, అవి వాడినా కూడా మనకి ఎటువంటి ఫలితం కూడా ఉండదు. ఇలా రూపాయి ఖర్చు లేకుండా తిరిగి మనకి ఇంట్లో ఎలుకలు రాకుండా ఇదైతే బాగా సహాయపడుతుంది. సో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసాం కదండి. ఇందులో ఇప్పుడైతే ఒకటిన్నర స్పూన్ వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి ఇష్టం లేని వారు వరిపిండి మైదాను కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనమైతే వేసేసుకున్న తర్వాత ఒక షాంపూ ప్యాకెట్, ఏదైనా మీకు నచ్చిన షాంపూ ప్యాకెట్ని ఒకటైతే వేసేసుకోవాలండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇంట్లోనే ఎవరైనా ఎలుకలతో ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్లయితే ఖచ్చితంగా దీన్ని అయితే ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీలో ఎవరు ఉన్నా కూడా వాళ్ళకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక షాంపూ ప్యాకెట్ వేసిన తర్వాత ఇందులోన రెండు మూడు స్పూన్ల వరకు లేదంటే ఒకటి రెండు స్పూన్ల వరకు కూడా వెనిగర్ని వేసుకోండి. వెనిగర్ లేని వారైతే మంచినీళ్ళు యాడ్ చేసుకున్న సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం కూడా ఉన్న మిశ్రమాన్ని కొంచెం వాటర్ అనేది వేసేసుకొని మరీ తిక్కుగా కాకుండా మరీ పలచగా కాకుండా నార్మల్గా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి. సో ఈ ఘాటుకి మనకి ఏంటంటే ఎలకలు అనేవి ఇంట్లోకి రావండి. చాలామందికి కూడాను ఏంటంటే ఎలకల్ని చంపడం ఇష్టం ఉండదు కానీ కానీ ఇంట్లోకి ఎలకలు అనేవి రాకుండా ఉండాలని చాలామంది అడుగుతూ ఉంటారండి. నాకు కూడా చాలామంది కామెంట్ చేశారు, ఎలుకలు అనేవి చంపకుండా అసలు ఇంట్లోకి రాకుండా ఏదైనా ఒక మంచి టిప్ చెప్పమని. సో ఈ టిప్ అనేది అలా మనకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. జన్మలో మనకైతే ఇంట్లోకి ఎలకలు అనేవి రావు, అంత బాగా వర్కౌట్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే ఇటువంటి ఉపయోగకరమైన వీడియోస్ అన్నీ డైలీ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. సో చివరిగా ఈ విధంగా ఏదైనా ఒక న్యూస్ పేపర్ని తీసేసుకొని నాలుగు మడతలు, అంటే మనకి ఇది వెయ్యగానే ఊడిపోకుండా అంటే చిరిగిపోకుండా ఉండడం కోసం నాలుగు పొరలుగా తీసుకున్న న్యూస్ పేపర్ని మీద మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా లేయర్ లాగా అయితే వెయ్యాలన్నమాట.
సో దీన్ని మనం తీసుకుని వెళ్ళి మనకి ఎక్కడెక్కడైతే ఎలుకలు అనేవి తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో మనము నైట్ టైం పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇంట్లో నా పెట్స్ అనేవి ఉంటాయి కదండి, అంటే పెంపుడు జంతువులు, కుక్కలు, పిల్లులు, లేదంటే ఇంట్లో చిన్న పిల్లలు అనేవి ఉంటారు కదండి. సో వాళ్ళు ఉండేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీన్ని ఎప్పుడు ట్రై చేసినా కూడా నైట్ టైం అయితే ట్రై చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. మార్నింగ్ టైంలో పిల్లలు గట్రా ఉంటారు కాబట్టి సో ఆ టైంలో అయితే అస్సలు ట్రై చేయొద్దు. ఇలా మొత్తం పేపర్ మీద వేసేసుకున్న తర్వాత కారం అనేది ఉంటుంది కదండి, చిల్లీ పౌడరు, దాన్ని ఒక అర టీ స్పూన్ మొత్తం కూడా ఈ విధంగా వేసిన మిశ్రమం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా
ఎవరైతే ఎలుకలతో విసిగిపోయారో, మేము అస్సలు కూడా ఎలుకలతోటి చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం అనుకుంటారో వాళ్ళు చివరిగా అయితే ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంట్లో ఎలకలు ఉన్నాయనుకోండి, రకరకాలుగా అన్ని పాడు చేసేది, బట్టలు కానీ, బుక్స్ కానీ, లేదంటే ఫ్రిడ్జ్ వైర్లు, ఏసీ వైర్లు, ఇలా రకరకాలుగా అన్నీ కూడా పాడు చేసేస్తూ మనకి ఇష్టమైనవన్నీ కూడా నాశనం చేసేస్తూ మనకి చాలా కూడా నష్టపరుస్తూ ఉంటాయి కదండి. సింపుల్గా చివరిగా ఇలా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో ఇంక మళ్ళీ కూడా ఒక్క ఎలక రాదు, అలాగే ఎలకలు అనేవి కూడా చనిపోవన్నమాట. సో ఇలా తయారు చేసుకుని మీకు ఎక్కడెక్కడైతే ఎలుకలు తిరుగుతున్నాయి అనుకుంటారో రెండు మూడు ప్లేసుల్లోనే, అంటే మీకు ఎక్కడెక్కడ తిరుగుతాయి ఆంజనేయ అనేది ఉంటుంది కదండి, ఆ మార్గాల్లో మీరు తీసుకుని వెళ్ళి సో మనం పెట్టామనుకోండి చక్కగా ఇంట్లోకి అయితే ఎలకలనేవి రావు. ముఖ్యంగా గ్యాస్ దగ్గర గట్టున్న మనము పెడుతూ ఉంటాం కదండి ఫుడ్ ఐటమ్స్, అవి తినడానికి వస్తూ ఉంటాయి. ఇది పెట్టేటప్పుడు అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఏవి లేకుండా చూసుకోవాలన్నమాట. మళ్ళీ వెలకలు ముట్టేస్తూ ఉంటాయి కాబట్టి కిచెన్లో ఏది లేకుండా నీట్గా ఉంచుకొని దీన్ని ఒక్కదాన్ని ఇలా నైట్ టైము పిల్లలు కానీ లేదంటే పెంపుడు జంతువులు తిరగకుండా నైట్ టైం పెట్టి మార్నింగ్ తీసేస్తే ఇంట్లో ఇంకొక ఎలుక కూడా రాదు. యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయడం అయితే మర్చిపోకండి.
ఎవరైతే
ఎలుకలతో ఇబ్బంది పడుతున్నారు, సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉండే వాటితో జన్మలోకి మళ్ళీ ఒక్క ఎలుక కూడా ఇంట్లోకి తిరిగి రాకుండా చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఈరోజు వీడియోలో అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.